ટા <laughs> મતલબ <laughs> ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేట్ చేత నా గట్టించి నా కష్టాలు దోచుకొని గ్రేట్రా నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాను సార్ గంటలు జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం పని నువ్వు సార్ ఇక్కడ ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే ఎట్లు మరికే లోపలికే దారి పాపం పట్టుకున్నాం పట్టుకున్నాం రాయని పట్టుకున్నాం పట్టుకున్నా